బీహార్ ఎన్నికల మీద అన్ని రాష్ట్రాల్లో చర్చ అయితే మొదలైంది. బీహార్లో అక్కడ కాంగ్రెస్ గెలుస్తుందా, అంటే కాంగ్రెస్ కూటమి గెలుస్తుందా, ఐఎన్డీఏ కూటమి, లేదంటే ఎన్డీఏ కూటమి గెలుస్తుందా అనేది ఇక్కడ చాలా కీలకం. ఎందుకంటే వాళ్ళ లెక్క అక్కడ కొన్ని సర్వేలు అయితే నిర్వహిస్తున్నారట. ఆ సర్వే చెబుతున్న లెక్కల ప్రకారం చూసుకుంటే బీహార్లో కూడా యాంటీ ఇంకంబెన్సీ బలంగా పనిచేసే అవకాశం ఉంది అంటున్నారు. రీసెంట్గా ఈఎస్ఎస్ పేరుతో అక్కడ ఒక సర్వే అయితే చేసింది. దాని ప్రకారం చూస్తే అక్కడ ఇండియా కూటమి కంఫర్టబుల్ మెజారిటీతో అధికారం హస్తగతం చేసుకుంటుంది అని ఆ సర్వే తేల్చిందట. ఈ ఈఎస్ఎస్ సర్వే ప్రతి నెల జరుగుతుందట. ఆగస్ట్ 10 నుంచి సెప్టెంబర్ 10 దాకా చేసిన ఈ సర్వే ఫలితాలు చూస్తే ఎన్డీఏకి 80 దాకా సీట్లు వచ్చే అవకాశం ఉంటుంది, ఇండియా కూటమికి మాత్రం 140 వరకు వచ్చే అవకాశం ఉంది అని తేల్చారట. మొత్తం 243 సీట్లుండే బీహార్ అసెంబ్లీలో ఇండియా కూటమి ప్రభుత్వం ఈసారి వస్తుంది అని సర్వే అయితే చెబుతుంది. ఎందుకంటే ఇక్కడ కీలకమైన అంశం, ఈసారి బీహార్లో ఓబీసీలు, ముస్లిం మైనార్టీలు కీలక పాత్ర పోషిస్తున్నారు అనేది ఈ సర్వే చెబుతుంది. కులగణన పేరుతో కాంగ్రెస్ సాధించిన పోరాటం ఫలిస్తుంది అని చెబుతోంది. 100కి 90% మంది ఓబీసీలు ఇండియా కూటమి వైపే ఉన్నారు అని కూడా ఈ సర్వే తేల్చింది. అలాగే ముస్లింలు ఈసారి ఇండియా కూటమి వైపే ఉంటారని చెబుతుంది. మజ్లిస్ ఇక్కడ పోటీలో ఉన్న ఓట్ల చీలిక పెద్దగా ఉండే ఛాన్స్ లేదు అనేది, అదే సమయంలో 19% ఉన్న దళితుల్లో ఎక్కువ శాతం ఎన్డీఏ వైపు ఉంటారు అనేది కూడా కూటమి ఆశలు పెట్టుకుంది. అలాగే అగ్రవర్ణాలు, ఇతర సామాజిక వర్గాల మీద కూడా ఎన్డీఏ ఆధారపడుతుంది అనేది. ఏది ఏమైనా ఈ సర్వే ఇప్పటి వరకు చెబుతున్న లెక్కల ప్రకారం ఐఎన్డీఏ కూటమి చాలా కంఫర్టబుల్ మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది అని సర్వే చెబుతున్నమాట. ఇంకా వాస్తవం ఏంటనేది వేచి చూడాలి.